హైదరాబాద్ గుల్జార్లో భారీ అగ్ని ప్రమాదం, 17 మంది మృతి. చార్మినార్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గుల్జార్ హౌస్లోని మొదటి అంతస్తులో 30 మంది నివాసం ఉంటుండగా ఆదివారం తెల్లవారుజామున మంటలు చెలరేగాయి. ఇంట్లో ఏర్పాటు చేసిన ఏసీ కంప్రెషర్ పేలి మంటలు చెలరేగినట్లు అధికారులు తెలిపారు. ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ప్రమాదం జరగడం వలన భారీగా ప్రాణ నష్టం జరిగింది. ఈ ప్రమాదంలో 17 మంది చనిపోయారు. ఘటనా స్థలంలోనే ముగ్గురు చనిపోగా మరో 14 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచారు. మరికొంతమంది గాయపడగా క్షతగాత్రులను మలక్పేటలోని యశోద ఆసుపత్రి, అపోలో డిఆర్డిఓ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన ప్రాంతాల్లో ఇరుకుగా ఉండటం వలన క్షతగాత్రులను కాపాడడం ఇబ్బందిగా మారింది. ప్రమాద ఘటనపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి Ponnam Prabhakar, fire station DG Nagireddy పరిశీలించి ప్రమాద ఘటనను అడిగి తెలుసుకున్నారు.